యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా వందనాలు. బాగున్నారా? మీరు బాగుండాలని నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యాన్ని చదువుకున్నాం. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనం చదువుతాను, వినండి. అందువలన సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరి జాగ్రత్త పడుడి. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, నీ వందనాలు. ఈ వాక్యం వెంటనే బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి సత్యాన్ని బయలుపరచమని యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. ఇక్కడ పేతురు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరీ జాగ్రత్త పడుడి అని చెప్తున్నాడు. దేవుడు ఎందుకు పిలిచాడో, దేనికి పిలిచాడో, దాన్ని మీరు మీ ఏర్పాటు ఏందో దాన్ని నిశ్చయం చేసుకున్నట్టుకు మరీ జాగ్రత్త పడుడి. అంటే దాని గురించి తెలుసుకోండి ముందు అని చెప్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఎందుకు పిలిచాడో దాన్ని తెలుసుకొని జాగ్రత్త పడి చేయండి. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా పిలుస్తాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఆశీర్వదిస్తాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క క్రమంలో నడిపిస్తాడు అన్నమాట. అందుకని దేవుడు ఏ పిలుపుతో పిలిచాడో, ఏ ఏర్పాటుతో పిలిచాడో, ఏమి చేయమంటున్నాడో, ఎలా నడవమంటున్నాడో, ఎక్కడుండమంటున్నాడో, ఎక్కడ ప్రకటించమంటున్నాడో, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే గొప్ప పరిచర్య చేస్తాం. అప్పుడు వాళ్ళందరూ కూడా పన్నెండు మంది అపోస్తులు కూడా దేవుడు పిలుపుని గ్రహించారు కనుక అద్భుతాలు చూశారు. అపోస్తులు పౌలు గాడు అంటాడు, పౌలు పౌలు ఏమంటాడంటే గలతీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచ్చినట్టు, దేవుడు నన్ను ఎందుకు పిలిచాడో దాన్ని నేను తెలుసుకున్నాను, నన్ను సువార్త ప్రకటించమంటున్నాడు, అందుకే నేను సువార్త ప్రకటిస్తున్నాను అంటాడు. మీకు తెలుసు, దేవుడి పిలుపు మనం మనసులో అనుకునే దానికి విరోధంగా ఉంటుంది. మనం ఏదైతే అనుకుంటున్నామో ఇలా చేయాలి, ఇలా చేయాలి, అలా నడవాలి, ఇలా ఉండాలనుకుంటాం కదా, దానికి విరోధంగా ఉంటుంది దేవుడి పిలుపు. ఎప్పుడు కాదు నీకు అనుకూలంగా ఉండదు అది. అందుకే వాళ్ళు బహు శ్రమలు అనుభవించారు, బహు నష్టాలు అనుభవించారు, అవమానాలు నిందలు అనుభవించారు. అయినా కానీ వాళ్ళ సేవ అద్భుతంగా జరిగినట్టు చూడొచ్చు మనం. గొప్ప గొప్ప మేలులు చూశారు. ఈరోజు మీకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో, నీ ఏర్పాటు ఏందో దాన్ని ఒక్కసారి తెలుసుకొని, అది నీకు ఇష్టం లేకపోయినా దాన్ని నువ్వు చేయి, నువ్వు ఆశీర్వదించబడతావు.
దావీదు భక్తుడి గురించి చెప్తాడు దేవుడు, దావీదు నా హృదయానుసారంగా చేయవాడు, నా ఇష్టాన్ని నెరవేర్చేవాడు అంటాడు. అంటే దేవుడు నీ పట్ల ఏం ఆలోచిస్తున్నాడో, దేవుడు నీ పట్ల ఏముందో దాన్ని నువ్వు జరిగించాలి. దేవుడి ఇష్టాన్ని నువ్వు చేయాలి, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. నీ ఇష్టాన్ని కాదు అది జరిగించాల్సింది, నీ ఆలోచన కాదు, కానీ దేవుడి ఇష్టం నువ్వు చేయాలి. దేవుడు ఏది ఇష్టపడుతున్నాడో, ఏది నువ్వు చేస్తే సంతోషపడతాడో అది నువ్వు చేయాలి. అదే దేవుడి పిలుపు. చాలామంది బైబిల్లో కూడా దేవుడి పిలుపుని నిర్లక్ష్యపెట్టి చేయాల్సిన అద్భుతాలు చేయలేక మధ్యలో ఆగిపోయారు. బైబిల్లో సోమసోను గురించి మనకు తెలుసు. సోమసోను దేవుడి చిత్తాన్ని మర్చిపోయాడు, దేవుడి పిలుపుని మర్చిపోయి పాపంలో పడి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అట్నే బైబిల్లో చాలామంది కూడా దేవుడు ఇష్టాన్ని మర్చిపోయారు. సౌలు ఇశ్రాయేల్ని నలభై సంవత్సరాలు రాజుగా పరిపాలన చేసిన సౌలు దేవుడి ఇష్టాన్ని తునీకరించాడు. దేవుడు చెప్పింది చేయకుండా ఆయనకి ఇష్టం వచ్చిన చేసినట్టు మనం చూడొచ్చు బైబిల్లో. అలా ఎంతోమంది దేవుడికి ఇష్టం లేని పనులు చేసి వాళ్ళు జీవితంలో దేవుడి కార్యాలు చూడలేకపోయారు. ఇప్పుడు లోకంలో కూడా చాలామంది సేవకులైతేమి, విశ్వాసులైతేమి వాళ్ళు ఇష్టానుసారంగా బతకటానికి ఇష్టపడుతున్నారు, కానీ దేవుడి ఇష్టాన్ని ఎవరు చేయట్లేదు. అందుకే వాళ్ళ జీవితంలో శోధనలు, శ్రమలు, నష్టాలు, అవమానాలు, బాధలు అవి ఉన్నాయి. ఇప్పుడు మీరు అనొచ్చు, దేవుడి ఇష్టాన్ని చేస్తే శోధనలు ఉండవా, బాధలు ఉండవా? ఉంటాయి. అయినా కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? వాళ్ళని అన్ని ఇష్టాల నుంచి దేవుడు విడిపిస్తాడంట. దేవుడి ఇష్టం చేసినప్పుడు, దేవుడి ఇష్టానుసారంగా నడిచినప్పుడు శ్రమలు శోధనలు వస్తే దేవుడే తప్పిస్తాడు. అందుకని దేవుడి ఇష్టాన్ని ముందు తెలుసుకొని అది చేయండి, మీరు ఆశీర్వదించబడతారు. దేవుడు ఏది చేయమంటాడో దాన్ని చేయటానికి మీ మనసు తిప్పండి, మీ ఆలోచన తిప్పండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మోషే ఉన్నాడు కదా, మోషేని మిద్యాను దేశం నుంచి రమ్మంటే నేను రానంటాడు మోషే. పదోతో మాట్లాడంటే మాట్లాడనంటాడు. నువ్వు వాడు మాట్లాడు, నేనున్నాను కదా అని చెప్పని తీసుకొచ్చి ఇష్టం లేకపోయినా మోషేని బలవంతంగా తీసుకొచ్చినట్టు చూడొచ్చు మన దేవుడు. అయితే అక్కడ అద్భుతాలు చేశాడు వాళ్ళ ద్వారా. అలాగా బైబుల్ ఎంతోమంది ఉన్నారు. యోనా, యోనాకి ఇష్టం లేదు నినియా పట్టణం పోవటానికి, ఆయనకి ఇష్టం లేదు. నేను నేను తరిషికి పోతా అంటాడు, నినియా పట్టణం నేను పోను అంటాడు. ఆయనకి ఇష్టం లేదు, కానీ దేవుడికి అది ఇష్టం. ఆడకు పోయినప్పుడు ఎంతమంది మార్చబడ్డారు తెలుసా? ఎన్ని ఆడ ఎంత అద్భుతం జరిగింది తెలుసా? అలాగనే దేవుడు మనకిష్టం లేకపోయినా దేవుడికి ఇష్టమైనప్పుడు దాన్ని మనం కానీ చేస్తే దేవుడు సంతోషపడతాడు, మనల్ని సంతోషపెడతాడు, మన జీవితాన్ని సంతోషపెడతాడు. అందుకని ఇక్కడ ఏం చెప్తాడంటే, సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయం చేసుకునేట్టుకు మరింత జాగ్రత్త పడిరి అన్నాడంటే ఏది నిజమో ఏది అబద్ధమో మీరు జాగ్రత్తగా తెలుసుకొని చేయండి అని చెప్తున్నాడు.
మీరు అందరూ కూడా దేవుడి మాటకు లోపడి దేవుడి పిలుపుని గ్రహించి దేవుడి పిలుపుని చేసి మీరు ఆస్వాదించబడాలని నా ఆశ. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు ప్రభా. ఎవరైతే తప్పిపోయి ఉన్నారో వాళ్ళందరినీ కాదు ప్రభా నీ చిత్తానుసారంగా నడిపించి నీ పిలుపు నీ పిలుపు ఏదైతే ఉందో అది తెలియపరచమని యేసుక్రీస్తు అంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.